ఈరోజు మా అనకాపల్లి నియోజకవర్గంలో అనకాపల్లి పట్టణానికి రేపు ఐదో తారీఖున ఈవినింగ్ త్రీ థర్టీ ఫోర్ మధ్యలో మన అందరి అభిమాన నాయకుడు, జనసేన అధినేత, మన రాష్ట్రానికే తన పదవి త్యాగం చేసిన మహోత్తమైన వ్యక్తి మన అనకాపల్లి రావడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ యువత కానీ నాయకులు కానీ కార్యకర్తలందరూ ఈ ప్రోగ్రాంలో తప్పనిసరిగా మీ వంతు పాత్ర, కీలక పాత్ర వహించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. మన సుంకరమెట్ట నుంచి రోడ్ షో అటు నెహ్రూ చౌక్ వరకు, నెహ్రూ చౌక్ ద్వారా వారాహి వాహనం వాహనంపై వారాహి వాహనం వాహనంపై ఆయన అమూల్యమైన సందేశం ఇస్తారు. ప్రతి ఒక్కరు కూడా Chiranjeevi, Balakrishna, N T R fans, senior N T R fans, అలాగే మన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, అలాగే రామ్ చరణ్ ఫ్యాన్స్, ప్రభాస్ ఫ్యాన్స్, అలాగే చిరంజీవి ఫ్యాన్స్, వీలే కాకుండా ముఖ్యంగా తెలుగుదేశం శ్రేణులు కూడా దీంట్లో కీలక పాత్ర వహించాలి. గతంలో జరిగిన ప్రోగ్రాం చూసాం, చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాం చూసాం, ఇదేం కర్మ రాష్ట్రానికి. అలాగే మా యువనాయకుడు నారా లోకేష్ గారి ప్రోగ్రాం చూసాం, యువగళం ప్రోగ్రాం. దానికంటే ఇంకా ఎక్కువగా జన సమీకరణలో భాగంగా కార్యకర్తలు అందరూ కూడా ప్రతి ఒక్కరు భాగస్వాముల వల్ల జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఆ ప్రోగ్రాంలో ఒక తెలుగుదేశం చేసుకున్నాం. ఇప్పుడు మరొక రెండు పార్టీలు యాడ్ అయ్యి బీజేపీ, జనసేన యాడ్ అయ్యాయి కాబట్టి ఇదందరూ కూడా ఇదొక ఎలక్షన్ ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో భాగంగా ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. ప్రప్రథమంగా మన ఆంధ్ర రాష్ట్రంలో మన అనకాపల్లి ఎలక్షన్ క్యాంపెయినింగ్ స్టార్ట్ చేయడం కూడా మన అనకాపల్లి చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో అందరికీ తెలిసిన విషయం, మరి కొత్త రామకృష్ణ గారు ఎంత ప్రచారంలో ముందంజలో ఉన్నారు, ఇంకా వేగవంతం చేయడానికి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా నడిపించి ఈ ప్రక్రియలో ఈ ఈ ప్రోగ్రాం అందరూ కూడా భాగస్వాములని, అలాగే ఇప్పుడే హెలికాప్టర్కి అన్ని కూడా పర్మిషన్ కూడా పెట్టాం. ఆ పర్మిషన్ కూడా మ్యాక్సిమం రేపు సాయంత్రం వస్తే ముఖ్యంగా తెలుగుదేశం శ్రేణులకు, బీజేపీ శ్రేణులకు, అలాగే జనసేన యువతకి, శ్రేణులకు అందరికీ పేరు పేరును విజ్ఞప్తి చేస్తూ ఈ ప్రోగ్రాం విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తాం.
నేడు జరగబోతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ప్రచార భాగంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ముప్పయో తారీఖున వారాహి విజయభేరి అనే జయత్యాత్ర మొదలుపెట్టారు. అందులో భాగంగా ఉత్తరాంధ్రలో నెల్లిమర్ల, అనకాపల్లి, యలమంచిలి, పెందుర్తి నియోజకవర్గాల్లో వారి ప్రచార కార్యక్రమాలు, వారాహి విజయభేరి కార్యక్రమాలు జరుగుతాయి. ఈ కార్యక్రమాలు విజయవంతం చేయాలని అనకాపల్లి అయితే ఐదో తారీఖున సాయంత్రం ఉంటుంది ఒక రోడ్ షో. రోడ్ షో తర్వాత నెహ్రూ చౌక్లో బహిరంగ సమావేశం. ఈ కార్యక్రమంలో ఉమ్మడి పార్టీ అభ్యర్థులు జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసి పొత్తులో భాగస్వామిగా పోటీ చేస్తున్నటువంటి ఈ అనకాపల్లి అసెంబ్లీ స్థానం, అనకాపల్లి పార్లమెంటు స్థానం భారతీయ జనతా పార్టీ కేటాయించబడ్డది. సీఎం రమేష్ గారు పార్లమెంట్ అభ్యర్థులు. వారికి అసెంబ్లీకి వారు మద్దతు ఇస్తూ వారికి ప్రచారం చేయడానికి ఇచ్చేస్తున్నారు. వారు చేస్తూ వచ్చినటువంటి సందర్భంగా వస్తున్నటువంటి సందర్భంగా ఈ పబ్లిక్ మీటింగ్ని ఒక విజయవంతమైనటువంటి విజయభేరీగా ముందుకు తీసుకువెళ్ళాలని నాలుగో తారీఖున నెల్లిమర్ల, ఐదో తారీఖున అనకాపల్లి, ఆరో తారీఖున యలమంచిలి, ఏడో తారీఖున పెందుర్తి నియోజకవర్గంలో ఈ సమావేశాలు ఉంటాయి. ఈ సమావేశాలు పొత్తులో భాగస్వామి అయినటువంటి తెలుగుదేశం, బీజేపీ, జనసేన సంయుక్తంగా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇది మొదట విడత ప్రచార కార్యక్రమాలుగా రూపొందించబడ్డది. దీని తర్వాత తదుపరి కార్యక్రమాలు బీజేపీ అగ్రనాయకత్వం నుంచి కూడా అధినాయకులు వస్తున్నారు. అదేవిధంగా తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ప్రచార కార్యక్రమంలో మళ్ళీ భవిష్యత్తులో వారు కూడా వచ్చే ఆలోచనతో ఉంది. అవి త్వరలోనే మీకు కూడా తెలియపరుస్తాం. ఈ కార్యక్రమాన్ని అన్ని వర్గాల ప్రజలు, కార్మికులు, రైతులు, వ్యాపారులు, ఉద్యోగస్తులు, యువత అందరూ కూడా వచ్చి, మహిళా సోదరీమణులు అందరూ కూడా వచ్చి, వ్యవసాయ కూలీలు అందరూ వచ్చి విజయవంతం చేయాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నాను.